హాయ్, నేను మీ Naveen, my gold work app founder and C E O. ముందుగా మీ అందరికీ శుభోదయం. అలాగే ఆ విశ్వకర్మ భవన్ ఆశీస్సులపై ఉండుగాక, మీ వ్యాపారంలో శుభం కలుగుగాక. సారీ, క్షమించండి, ఇన్ని రోజులు గోల్డ్ రేట్ అప్డేట్ గ్యాప్ రావడానికి నాకు కొంచెం హెల్త్ ఇష్యూ అవడం వల్ల గోల్డ్ రేట్ అప్డేట్ మీకు నేను సకాలంలో టైంలో వీడియో అందించలేకపోయినాను. బట్ కానీ మా వాట్సాప్ ఛానల్లో కానీ వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై మీకు గోల్డ్ రేట్ అప్డేట్ ఇస్తూనే ఇచ్చాను. మా టీం వాళ్ళు సహకరించినందుకు thank you. But నన్ను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్తాం. ఈరోజు తేదీ ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మన గోల్డ్ రేట్ అప్డేట్ ఎలా ఉండబోతుంది, సిల్వర్ రేట్ ఎలా అప్డేట్ ఉండబోతుంది, ఈ మంత్లో మన వ్యూస్ ఎలా ఉండబోతుందో కూడా మనము క్లియర్గా ఒకసారి చూద్దాం. My gold work అనేది ఎప్పుడు విశ్వకర్మలోని స్వర్ణకారుల అభివృద్ధి కోసం, అత్యున్నత అభివృద్ధి కోసమే నిరంతరం పాటుపడుతూనే ఉంటుంది, తోడ్పడుతూనే ఉంటుంది. అలాగే my gold work అనే అద్భుతమైన యాప్ని మీ ముందరకు తీసుకొచ్చాం. My gold work app అనేది కస్టమర్స్కి ఆర్నమెంట్ వేసుకొని చూపించే టెక్నాలజీ. ఎందుకంటే కస్టమర్స్ ఇవాళ రేపు ఆన్లైన్లో, ఇప్పుడు మనమే ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొంటే రిటర్న్ ఉందా లేదా చెక్ చేస్తున్నామంటే ఒక వంద రూపాయల వస్తువు కొన్నప్పుడే మనం రిటర్న్ గురించి ఆలోచిస్తున్నప్పుడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆర్నమెంట్ కస్టమర్ చేయించుకున్నప్పుడు ట్రై చేసిన ఆప్షన్ కోవడంలో తప్పేం లేదు కదా. అలా కస్టమర్స్ అనేది అప్డేట్ అవుతుంది, కానీ మన వ్యాపారాన్ని మనం అప్డేట్ చేయలేకపోతున్నాం. పెట్టుబడి ఉన్నదే వ్యాపారం, కార్పొరేట్ షాపులదే వ్యాపారంగా మారింది. మరి ఎలా మీ చిన్న స్వర్ణకారుల బతికేలా అని ఆలోచనతో పుట్టిందే my gold work app. మీరు మీ ధైర్యంగా చెప్పండి మీ కస్టమర్స్కి, ఆర్నమెంట్ వేసుకొని చూపించండి.
వేసుకొని చూస్తే బాగుంటుంది.
ఏదమ్మా ఒకసారి ఇటు ఇవ్వండి. వేసుకొని చూడడానికి లేదు కానీ మా దగ్గర ఒక మంచి టెక్నాలజీ ఉంది. ఈ టెక్నాలజీ ద్వారా మీరు వేసుకున్నట్టుగానే కనబడుతుంది. చూడండి అమ్మా ఒకసారి. ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి దీనిలో. మీరు ఏ మోడల్ కావాలో సెలెక్ట్ చేసుకొని చూసుకోండి.
అవును, మంచిగా అనిపిస్తుంది. నిజంగా వేసుకున్నట్టే అనిపిస్తుంది కదా అబ్బా.
అవును.
మ్మ్. బాగుంది. ఈ డిజైన్ సెట్ అయింది కదా, ఇది ఓకే చేద్దామా?
అవును.
ఓకే.
ఎలా ఉందమ్మా? ఎలా ఉందమ్మా?
బాగుంది, వేసుకున్నట్టే కనిపిస్తుంది, బాగుంది.
చూడండి, ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి దాంట్లో, చూడండి.
ఈ టెక్నాలజీ చాలా బాగుందండి, నిజంగా వేసుకొని చూసినట్టే ఉంది, చాలా బాగుంది.
ఇంకా చాలా అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి. కస్టమర్స్ యొక్క ఓన్ పిక్ని కూడా మన దాంట్లో అప్లోడ్ చేసి కస్టమర్కి ట్రై ఆప్షన్ ఇవ్వచ్చు. మీ గ్యాలరీలో పిక్ కూడా కస్టమర్కి అప్లోడ్ చేసి కస్టమర్కి ట్రై ఆప్షన్ ఇవ్వచ్చు. ఇంకా చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయి. మరింత సమాచారం కోసం nine one six zero five nine one six double nine number పైన కాల్ చేయండి. ఓకే, ఈరోజు మనం గోల్డ్ రేట్కులోకి వెళ్దాం. ఈరోజు మనకు గోల్డ్ రేట్ మార్కెట్ ఇదంతా ఎంసీఎక్స్ ప్రైస్. మాకు ఎలాంటి ట్రేడింగ్ సెబీ లైసెన్స్ ద్వారా కానీ లేదు. కేవలం ఇది మీ యొక్క అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ట్రేడింగ్ ప్లాట్ కానీ కొనుగోలు అమ్మకాల కోసం కానీ మా గోల్డ్ రేట్ కేవలం మీ యొక్క అవగాహన కోసం మాత్రమే మేము ఈ గోల్డ్ రేట్ అప్డేట్ ఇస్తున్నాము.
ఈరోజు గోల్డ్ రేట్ అప్డేట్ ఎలా ఉందో చూద్దాం. ఓపెనింగ్ వచ్చేసి seventy sev seventy seven thousand nine forty six దగ్గర ఓపెన్ అయ్యి high point seventy seven thousand nine forty seven వరకు హై పాయింట్ తీసుకొని lowest point seventy seven thousand two fifty దగ్గర టచ్ అయ్యి closing price seventy thousand three hundred సెవెంటీన్గా ఉండే అవకాశం ఉంది. అలాగే మనము సిల్వర్ అప్డేటు చూస్తుంటే opening eighty nine thousand three hundred ninety eight దగ్గరికి వెళ్ళి high point ninety thousand seventeen rupees వరకు వెళ్ళి lowest point eighty eight thousand nine fifty five four దగ్గర టచ్ అయ్యి eighty nine thousand two twenty one దగ్గర క్లోజింగ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు ఒకసారి ఆలోచించండి, గోల్డ్ ప్రైస్ కొంచెం డౌన్లోనే కనిపిస్తుంది. ఈ జనవరి మంత్లో కూడా మనకు two thousand five hundred forty dollars నుంచి two thousand five hundred twenty dollar మధ్యలో కనిపించే అవకాశం ఉంది. అంటే ఇది మనకు షార్ట్ షార్ట్ ఫాల్గానే కొంచెం డౌన్ఫాల్ అనే ఉంది. మీరు కూడా కొంచెం చూసి చేసి చేయండి. అంటే ఒకటేసారి రేటు జంప్ అయ్యే అవకాశం అయితే ఈ మధ్యలో లేదు, అది కూడా మీరు అవగాహనలో ఉంచుకోండి. అలాగే ఒకటేసారి డౌన్ అయ్యే ఫాల్ అంటే మేబీ ఒకవేళ డౌన్ ఫాల్ ఒక maybe resistance two thousand six hundred దగ్గర రెసిస్టెన్స్ తీసుకుంది అనుకోండి డాలరు, అది ఆటోమేటిక్గా two thousand five hundred forty dollar వరకు వెళ్ళే అవకాశం ఉంది. మనం మేజర్గా గత ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి చూస్తే గోల్డ్ ప్రైస్ స్లైట్గా డౌన్ అవుతుంది. హెవీ డౌన్ ఫాల్ ఏం లేదు, హెవీ హై ఫాల్ ఏం లేదు, స్లైట్ డౌన్ ఫాల్ మధ్యలో గోల్డ్ రేట్ అనేది ఆడుతుంది. అలాగే మన రూపీ కూడా బలహీన పడుతూనే ఉంది, అది కూడా ఒక కారణం కావచ్చు. రకరకాల ప్రభావితాలు గోల్డ్ రేట్ పైన చూపిస్తూనే ఉన్నాయి. కొంచెం స్లైడ్ ఫాల్ డౌన్ ఫాల్ కనిపిస్తుంది. ఓకే, మరోసారి ఆ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు మీ పై అందరిపై ఉండుగాక. ఇక ఇక్కడ నుంచి ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్ వస్తూనే ఉంటుంది. దయచేసి మీరు అందరు నన్ను క్షమించండి. మీరు మరింత గోల్డ్ రేట్ అప్డేట్ సమించ సమాచారం కోసం మా కింద ఉన్న వాట్సాప్ ఛానల్ లింక్లో అప్డేట్ ఛానల్లో ఫాలో అవ్వండి. మీకు నిరంతరం గోల్డ్ రేట్ అప్డేట్ ఇస్తూనే ఉంటాము. ఎందుకంటే మీరు ఎప్పుడైతే గోల్డ్ రేట్ మీద సరైన అవగాహన ఏర్పడ్డప్పుడు మాత్రమే వ్యాపారం చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, thank you everyone.